నమస్కారం అన్న, మేము Indofil కంపెనీ రావడం జరిగింది. మీరు Alecto మందు వాడిరు అన్న, దాని మందు పనితనం ఎట్లుంది అని మీ మాటలు చెప్పండి అన్న ఒకసారి.
నా పేరు శంకర్, మాది భోజనపేట గ్రామం, పెద్దపల్లి మండలం, డిస్ట్రిక్ట్ పెద్దపల్లి. అయితే ఇంతకుముందు ఈ పొలానికి మందు కొట్టినాం మేము, వేరే మందు తీసుకొచ్చి కొట్టినాం. అది పనితనం బాగలేదు అసలు, ముగిపురుగు కూడా కంట్రోల్ కాలేదు. పెద్దపల్లి పోయినాక ఇట్లా Indofil సార్లను కలిసినాం మేము. కలిస్తే ఈ ఎండో ఈ Alecto కొట్టు అని చెప్పారు మాకు. Alecto తీసుకొచ్చి కొట్టినాం. వాటికి మూడు రోజులు అవుతుంది కొట్టి, మూడు రోజులు అవుతుంది.
ఓకే
మొగిపురుగు మొత్తం చచ్చి బయటికి వెళ్ళింది. ఇట్లా
ఓకే.
బయటికి వెళ్ళింది. అట్లనే రెక్కల పురుగు కూడా కొంచెం కంట్రోల్ ఉన్నది, మంచిగా పనితనం మంచిగా ఉన్నది.
ఆకు చుట్టు పురుగు పోయిందన్న?
ఆకు చుట్టు పురుగు కూడా పోయింది, మొగి పురుగు పోయింది, పోయినాయి, మిడతలు కూడా పోయినాయి.
ఆకు చుట్టు పురుగు పోయింది, మొగి పురుగు పోయింది, గడ్డి దోమలు కూడా పోయినాయి, దాంతోపాటు మిడతలు కూడా కంట్రోల్ అయ్యాయి.
కొంచెం పక్కా వాడచ్చు, ఇది మస్తు పని చేసింది, వాడచ్చు.
ఇది వాడచ్చా అన్న? అందరు రైతులు వాడచ్చా? బాగా పనిచేసింది మీకైతే? ఓకే అన్న, thank you అన్న. Okay, thank you. నమస్కారం అన్న, మేము Indofil కంపెనీలో రావడం జరిగింది. మీరు ఈ మందు వాడిరు అన్న, ఇప్పటికి వాడి ఎన్ని రోజులు అవుతుంది, దీని పనితనం ఎట్లుందని ఒకసారి మీ మాటలు చెప్పండి అన్న.
నా పేరు కంటిపల్లి శంకర్, భోజనపేట విలేజ్, పెద్దపల్లి మండలం, పెద్దపల్లి డిస్టిక్. Alecto మందు మేము కొట్టి పదిహేను రోజులు అవుతుంది.
ఓకే అన్న.
పదిహేను రోజుల నుంచి అయితే ఇదివరకు అయితే పురుగు అయితే ఏం రాలేదు, కొత్త పురుగు కూడా కనబడతలేదు.
ఓకే, డ్యామేజ్ అయితే ఏం లేదు కానీ ఇప్పుడు పదిహేను రోజులు అయితే ఇప్పటికైతే మీకు పురుగు లేదు.
మస్తు పని దాని చేసింది, డ్యామేజ్ ఏం లేదు, లేదు పక్కా వాడచ్చు.
రైతులందరూ వాడచ్చు కన్నా?
మొన్న వీడియోలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తానా, వాడచ్చు మందు.
అందరు రైతులందరూ వాడచ్చు.
అందరు రైతులు మొత్తం వాడచ్చు, కనబడట్లేదు, పురుగు అయితే లేదు, ఏం లేదు.
పదిహేను రోజులు ఉన్నది, ఇంకా కూడా మీకు కనబడట్లేదు పురుగు అయితే, డ్యామేజ్ అయితే ఏం లేదు. ఫీల్డ్ బాగుంది అన్న,
బాగా చూడండి ఒకసారి, పదిహేను రోజుల క్రితం ఇది మొత్తం చచ్చి ఉండే, మొత్తం పచ్చగా వచ్చింది మంచిగా చూడండి.
మొక్క కూడా గ్రీనిష్ పచ్చగా వచ్చింది అన్న. ఓకే, thank you అన్న.